క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపిన టీపీసీసీ అధ్యక్షులు MLC Mahesh Kumar Goud ప్రేమ, త్యాగం, దాతృత్వం, కరుణ కలయికే జీవితమని మానవాళికి క్రీస్తు మహోన్నత సందేశం. మానవాళిని సత్యపథం వైపు నడిచేలా క్రీస్తు మార్గ నిర్దేశం. క్రీస్తు బోధించిన శాంతి, సహనం, ఔదార్యం ఆచరణీయం అన్నారు.
మనమందరం కూడా శాంతి వైపు, క్రీస్తు ప్రభు చూపించిన మార్గం వైపు నడవాలని, తద్వారా ప్రపంచ శాంతిని మనం నెలకొల్పే విధంగా ప్రయత్నం చేయాలని మీ అందరికీ విన్నవిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా క్రైస్తవుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడతా ఉన్నారు. ఇది నిరంతరం కొనసాగుతుందన్నమాట మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.